ఈ వీడియోలో మనం మూడో రకపు స్త్రీలు గల హస్తాల యొక్క వాళ్ళ స్వభావం ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అరచేతి వేలు పొట్టిగా ఉండి వేలు మొనలు చతురస్కరంగా ఉండి బొటని వేలు పొట్టిగా బలంగా ఉంటే మంచి శరీర సౌష్టం అందచందాలు కలిగి ఉంటారు. వీరు మంచి ఆలోచన చేస్తూ ఉంటారు. ఎక్కువ తెలివితేటలు కూడా ఉంటాయి. తెలివితేటలని సమయానికి తగ్గట్టు యూజ్ చేస్తూ ఉంటారు. వీరు స్వతహాగా ఏ పనైనా చేస్తారు. ఇతరుల మీద ఆధారపడరు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఎవరికో తక్కువగా మాట్లాడించుకోరు, ఎవరిని తక్కువ చేసి మాట్లాడరు. వీరి అభిప్రాయాలు ఎటువంటి సంకోచం లేకుండా బయట పెడతారు. ముక్కుసూటిగా మాట్లాడే తత్వం కలవారై ఉంటారు. నిజాయితీగా గురించి ముక్కుసూటిగా వాదిస్తారు. ఇతరులను జయించగలుగుతారు. వీరు భర్త పట్ల మిక్కిలి చనువుగా కలిగి ఉంటారు. అతని అభిప్రాయాలకు కానీ, ఆచరణలకు కానీ, అతని ఆలోచనలకు కానీ ఎంతో ఏం చెప్పినా అతనికి తోడుగా నీడగా ఉంటారు. భర్త అభివృద్ధికి మంచి సూచనలు కూడా ఇస్తూ ఉంటారు. వీరు చక్కటి ప్రణాళికలు కూడా రూపొందించి భర్తకు సహాయపడగలరు. కుటుంబాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దగలరు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.